నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచార సభలు హోరెత్తిపోతున్నాయి. Janasena పార్టీ అధినేత Pawan Kalyan పోటీ చేస్తున్నటువంటి పిఠాపురంలో అయితే హై రేంజ్ హీట్ ఉంది. టెంపరేచర్ హీట్ కాదు, అది పొలిటికల్ హీట్. క్యాన్వాస్కి సంబంధించి జరుగుతున్నటువంటి హోరాహోరీ ప్రచారం. ఒకవైపు అధికార పార్టీ మొదటే ప్రచారాన్ని ప్రారంభించి నెల రోజుల క్రితం నుంచినే దూసుకెళ్ళిపోతుందని సంకేతాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో గత పదిహేను రోజులుగా Janasena పార్టీ తరపున సినీ నటులు, అలానే Pawan Kalyan అభిమానులు వివిధ దశల్లో Pawan Kalyan ఆయన కుటుంబ సభ్యులు కూడా ప్రచారానికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం కొత్త పెళ్లి కొడుకు పిఠాపురం రాబోతున్నారు. ఎవరా కొత్త పెళ్లి కొడుకు, ఏం జరగబోతుంది, ఈ అంశాలని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు film critic, senior journalist Prabhu గారు ఉన్నారు. ప్రభు గారు నమస్కారం.
నమస్తే.
పిఠాపురం ఎలక్షన్ సినారియోలో ఇప్పుడు కొత్త పెళ్లి కొడుకు రాబోతున్నారు, ఇదే ఇదే కొత్త న్యూస్. సో ఏంటి ప్లానింగ్ ఏంటి అసలు? Mega Family నుంచి ఫస్ట్ ఎంట్రీ అనుకోవాలనుకుంటా Pawan Kalyan గారి తర్వాత, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ వచ్చారు, అలానే ఈ జబర్దస్త్లో ఉన్నటువంటి టీము, హైపరాది వీళ్ళందరూ వచ్చారు.
అవును. అదే.
ఇంకోవైపు గబ్బర్ సింగ్ టీం అయితే ఆ కమెడియన్స్ ఉన్నటువంటి బృందం మొత్తం కూడా అక్కడ ప్రచారం చేస్తున్నారు.
అవును.
సో కొత్త పెళ్లి కొడుకు గురించి, ఆయన యాత్ర గురించి చెప్పండి విశేషాలు.
అంటే వరుణ్ తేజ్ ఇవాళ ఎంట్రీ ఇవ్వటం అనేటువంటిది ఫస్ట్ ఫేజ్ ఎంట్రీ. ఇది ఇది ఫస్ట్ ఫేజ్ తర్వాత ఇప్పుడు ఒక వన్ డే రేపు ప్రచారం చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ప్రచారం కూడా ఉండే అవకాశం ఉంది.
అంటే ఈ పదిహేను రోజులు అంటే ఆల్మోస్ట్ పద్నాలుగు రోజులు ఉన్నట్టుంది.
పద్నాలుగు రోజులు ఉంది.
సో
పద్నాలుగు రోజులు ఇంకొక ఇంకొక ఫేజ్ కూడా ఉండే అవకాశం ఉంది ఇప్పుడు వెళ్ళేటువంటి ప్రచారం కాబట్టి.
ఓకే,
ఇప్పుడు రేపు మాత్రం ఒక్కరోజు మాత్రమే పిఠాపురం నియోజకవర్గంలోని కీలకమైనటువంటి ప్రాంతాల్లో రోడ్ షో చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ వివరాలు కూడా వాళ్ళు ఒక లెటర్ ద్వారా Janasena పార్టీ కార్యాలయం నుంచి వచ్చినటువంటి ఒక అఫీషియల్ లెటర్ ద్వారా అనౌన్స్ చేయడం జరిగింది.
అవును అవును.
సో ప్రచారం అనేటువంటిది రేపు ఫస్ట్ మెగా హీరోస్లో తను చేస్తున్నాడు. ఇక నెక్స్ట్ ఎవరు చేస్తారు ఏంటి అనేటువంటిది మనం ఒక షెడ్యూల్ అయితే ఏర్పడుతుంది అనేటువంటి సమాచారం అయితే ఉంది.
అంటే ఏంటి, వరుణ్ తేజ్ వచ్చి ఇంటింటి ప్రచారం చేస్తారా, రోడ్ షో చేస్తారా, లేదంటే ఒక ఎన్నికల సభని అడ్రస్ చేసి వెళ్ళిపోతారా?
ఇంటింటి ప్రచారం చేసే అవకాశం తక్కువ. ఎందుకంటే ఇంటింటి ప్రచారం చేయటం, ముఖ్యంగా స్టార్స్ని పెట్టుకొని ఇంటింటి ప్రచారం చేయటం అనేటువంటిది హ్యూమన్లీ ఇంపాసిబుల్.
అవును, అంటే Pawan Kalyan గారు చేశారు కదా
ఇంటి ప్రచారం అది ఎంత కష్టపడ్డాడు దాని గురించి తను చేయటం అనేటువంటి దాన్ని ఇంటింటి ప్రచారం చేయటం వల్ల Pawan Kalyan లాంటి ఒక పాపులర్ స్టార్ కానీ ఫిలిం ఫిలిం స్టార్స్ ఎవరైనా సరే ఇంటింటి ప్రచారం చేయటం అనేటువంటిది మాత్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫస్ట్ ఈ పాపులారిటీ అనేటువంటిదే ఒక విధంగా ఎంత వరమో అంత శాపం కూడాను.
అభ్యర్థి. అవును,
అందరూ ఫోటోల కోసం, సెల్ఫీల కోసం, వీటి కోసం ఎగబడుతున్నప్పుడు దారి ఇదే ఎక్కువ అవుతుంది తప్ప ప్రచారం చేసుకోవటానికి ఉండే అవకాశం తక్కువ. అందుకని రోడ్ షో అనేటువంటిది స్టార్స్ ఎప్పుడైనా చేయాలి తప్ప ఇంటింటి ప్రచారానికి ముఖ్యంగా Pawan Kalyan అంటే అభ్యర్థి కాబట్టి ప్రత్యక్షంగా తన అభ్యర్థి కాబట్టి అది చో అది కూడా అన్ని చోట్ల చేసే అవకాశం లేదు. చాలా తక్కువ చోట్ల మాత్రమే ఇంటింటి ప్రచారం చేయడానికి అవకాశం ఉంటుంది. తను రోడ్ షోలు మాత్రం చేస్తున్నాడు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభమయ్యేటువంటి రోడ్ షోలు సాయంత్రం ఏడు ఎనిమిదింటి దాకా తొమ్మిదింటి దాకా కూడా రోడ్ షో అనేటువంటి జరుగుతుంది. వివిధ నియో వివిధ నియోజ అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్నింటిలో కూడా తను తిరుగుతాడు.
సో అంటే ఇప్పుడు Pawan Kalyan గారి ఫ్యామిలీ అనగానే Mega Family, Chiranjeevi గారు ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, ఐదో తారీఖున Chiranjeevi గారు కూడా వస్తారు, ఫస్ట్ అబ్బాయి వస్తారు తర్వాత Chiranjeevi గారు అనుకున్నారు, ముందు ఐదో తారీఖు Chiranjeevi గారు అనేటువంటి న్యూస్ బయటకు వచ్చింది. ఈలోపు వరుణ్ తేజ్ ఎంట్రీ అనేది అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారు. సో ఏంటి Chiranjeevi గారు ఇంకా ఇంట్లో చాలామంది స్టార్లు ఉన్నారు, వాళ్ళందరి పరిస్థితి ఏంటి?
వాళ్ళందరి పరిస్థితి అనేటువంటిది వాళ్ళు ప్రత్యక్షంగా ఎప్పటికీ దిగుతారో రంగంలోకి అనేటువంటిది చెప్పడం టూ ఇయర్లీ. ఇంతవరకు షెడ్యూలింగ్ అయితే ఏం జరగలేదు. Chiranjeevi గారికి కానీ, రామ్ చరణ్కి కానీ, మిగతా మెగా హీరోస్ వైష్ణవ్ తేజ్ కానీ, తర్వాత సాయిధరమ్ తేజ్ కానీ వీళ్ళకి ఇంకా షెడ్యూలింగ్ అయితే జరగలేదు.
సాయిధరమ్ తేజ్.
డెఫినెట్గా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. అయితే ఎప్పుడు చేస్తారు ఏంటనేటువంటి దాని మీద ఇప్పుడు చర్చలు జరుగుతున్నట్టుగా ఒక one one by one one by one వెళ్ళే అవకాశం ఉందనేటువంటిది వినిపిస్తున్న సమాచారం.
కానీ అంటే ఈ ఫ్యామిలీ పరంగా చూస్తే Pawan Kalyan గారు తర్వాత నాగబాబు గారు, నాగబాబు గారు ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి అక్కడే అక్కడే ఉన్నారు.
వన్ మంత్ నుంచి ఆయన అక్కడే ఉండిపోయారు, నియోజకవర్గంలోనే ఉండిపోయారు ఆయన.
సో మొన్న ఒక భారీ ర్యాలీ కూడా, ఎన్డీఏ ర్యాలీ కూడా కండక్ట్ చేశారు. సో ఇప్పుడు ఆయన ఫ్యామిలీ నుంచే వరుణ్ తేజ్ వస్తున్నారు, నెక్స్ట్ నిహారిక కూడా వస్తుందా?
నిహారిక ఏం చెప్పలేము, అంటే తా రావచ్చు, ఎందుకంటే తను చాలా డైనమిక్ గర్ల్, మైక్ తీసుకుని చక్కగా మాట్లాడగలదు, తనకు she can express.
అవును
ఎందుకంటే this is the time, అందరూ నిలబడి అందరూ కలబడి పనిచేయాల్సినటువంటి సమయం ఇది.
అవును
ఆ సమయంలో మరి అందరూ పార్టిసిపేట్ చేస్తారని అనుకుంటున్నాం. ఫస్ట్ తనది అయిపోయిన తర్వాత next Sai Dharam Tej even with her his missus తో తో సహా వెళ్ళే అవకాశం ఉందనేటువంటిది ఉన్నటువంటి సమాచారం.
okay okay. కానీ వరుణ్ తేజ్ అసలు కొత్త పెళ్లి కొడుకు, ఇప్పుడు ఆయన ఒక్కడే వెళ్తున్నారా? ఆయన వైఫ్ కూడా హీరోయిన్, పాపులర్ పర్సనాలిటీ, అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా గుర్తుపట్టింది కాబట్టి చాలామంది అంటే ఆయనకు ఫ్యాన్స్ ఉంటారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన గుర్తుపడతారు కాబట్టి.
అవునవును.
సో వరుణ్ తేజ్ ఒక్కరే వెళ్తున్నారంటే మీరు రెండో ఫేజ్ ఉంటుంది అంటున్నారు, రెండో ఫేజ్ జంటగా ఉంటుంది, జంటగా ఉంటుంది.
ఆ రెండో ఫేజ్లో తను జాయిన్ అవ్వచ్చు అనేటువంటిది, లావణ్య త్రిపాఠి కూడా జాయిన్ అవ్వచ్చు అనేటువంటిది ఒక అందుతున్న సమాచారం.
ఓకే.
అది ఎంతవరకు మెటీరియలైజ్ అవుతుంది, ఆ షెడ్యూల్ అనేటువంటి ఎప్పుడు ఇది అవుతుంది అనేటువంటిది చెప్పలేము. బట్ సెకండ్ ఫేజ్లో మాత్రం లావణ్య త్రిపాఠి కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉందనేటువంటిది వస్తున్న సమాచారం.
సో ఇప్పటికే పిఠాపురం నుంచి వస్తున్న గ్రౌండ్ రిపోర్ట్స్ చాలా వరకు, అంటే సర్వేలు ఎలాగో చేస్తున్నారు, మేజర్ రిపోర్ట్స్ చెప్తున్నటువంటి మాట Pawan Kalyan గారు గెలుస్తున్నారు అని. సో Pawan Kalyan గారు గెలుస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ ప్రచారానికి వస్తున్నారా, లేదంటే ఆయన గెలిపించడం కోసం?
గెలిపించడం కోసం వెళ్తున్నారా?
అది కూడా ఒక డౌట్.
ఇది చాలా crucial time and crucial question to answer. ఇప్పుడు ఆయన ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి ఈ రణరంగంలో, యుద్ధక్షేత్రంలో ఉన్నారు. తను రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో ఏమాత్రం తను వెనుకంజ వేయకుండా మాట తప్పడు మడమ తిప్పడు అనేటువంటిది తనకు వర్తింప చేసుకుంటూ తను నిజంగా ఆ మడమ తిప్పకుండా తను మళ్ళీ ఎన్నికల బరిలో నిలబడటం అనేటువంటిది ఈ రోజున అక్కడ ఏర్పడినటువంటి కూటమి ఏర్పాటు విషయంలో కానీ, తను చేస్తున్నటువంటి ఫైట్, జగన్ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ అనేటువంటిది అధికారంలోకి రాకూడదు అనేటువంటి ఏకైక లక్ష్యం.
అవును
తను అధికారంలోకి రావాలా, తను ఏదైనా పదవిని చేపట్టాలా అనేటువంటి దానికంటే కూడాను ఏ నో జగన్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది తన లక్ష్యంగా తను ఓపెన్గా డిక్లేర్ చేసి మరీ వెళ్ళాడు. తను వెళ్ళాడు కాబట్టి తను ఫైట్ చేస్తున్నాడు. విజయావకాశాలు ఆల్రెడీ పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఆ విజయానికి ఒక చిన్న చేయూత, ఆ విజయానికి ఒక చిన్న సపోర్టు, ఆ విజయానికి ఒక చిన్న ఎంకరేజ్మెంట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే Mega ఫ్యామిలీ మొత్తం పార్టిసిపేట్ చేస్తారు అనేటువంటిది అభిప్రాయంగా ఉంది తప్ప గెలిపించటం కోసం కాదు, గెలుస్తున్న వాడికి సపోర్ట్గా వెళ్ళటం అనేటువంటిది, అంటే వీళ్ళు వెళ్ళటం వల్ల ఆయన గెలిచాడా అనేటువంటిది it is a thousand dollars question.
అంటే రాజకీయంగా ఇంకోటి కూడా, Chiranjeevi గారు చాలా రోజుల నుంచి రాజకీయాలు మాట్లాడట్లేదు అన్నారు. కానీ మొన్న సీఎం రమేష్ అండ్ పంచకర్ల రమేష్ బాబుకి సంబంధించి చాలా కాలం తర్వాత నేను మాట్లాడాల్సి వస్తుంది అన్నారు. తర్వాత ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చిన సందర్భంలో కూడా నా తమ్ముడు వల్లనే నేను రాజకీయాల గురించి ఆలోచించడం మొదలుపెట్టానని ఇంకో మాట అన్నారు. సో ఇవన్నీ చూస్తుంటే ఆయన బయటకు వచ్చి క్యాంపెయిన్ చేయడానికి అంతా సానుకూల వాతావరణం ఉంది అని అనుకో.
క్యాంపెయిన్ చేయటానికి ప్రత్యేకించి ఈయన ఒక షెడ్యూల్ అంటూ వేసుకొని వెళ్తారు Chiranjeevi గారు అనేటువంటిది మనం చెప్పలేం. కానీ ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన సమయంలో ఆయనతో పాటు Chiranjeevi గారు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అది it is not in support with కూటమి, కూటమి అనేటువంటి దానికి సపోర్టు రాజకీయపరమైనటువంటి సమీకరణలో భాగంగా కాకుండా ప్రధాని వచ్చినప్పుడు ప్రధాని గారికి ఆయనకి ఉన్నటువంటి సాన్నిహిత్యం దృష్ట్యా he may accompany ఆ ప్రచారంలో ఆ ఇదిలో ఆ మోడీ గారి సభల్లో తను ఏమైనా ఆహ్వానం అందితే he may appear over there, not in the political interest కంటే కూడాను మోడీ గారితో ఉన్నటువంటి ఆ సాన్నిహిత్యం నేపథ్యంలో అటెండ్ అయ్యే అవకాశం ఉందనేటువంటి మాట కూడా వినిపి వినిపిస్తుంది.
okay, ఒక ఆహ్వానం వచ్చేటువంటి ఛాన్స్. ఎందుకు Chiranjeevi గారు రాజకీయంగా ఉన్న మళ్ళీ అంటే ఇప్పుడు మాట్లాడితే రేపు ఒకవేళ వేరే గవర్నమెంట్ వస్తే ఇబ్బంది అయింది అని అటువంటి భయాలు, లేదా వ్యాపారాలు ఇవన్నీ ఉండడం, మనకి ఎందుకు ఈ గోల అంతా, రాజకీయాల గోల మనకి ప్రశాంతంగా ఇవి చేసుకుందాం అనుకునేటువంటి.
అలా అలాంటిది ఏమీ లేదు. అది అలాంటిది అలాంటి గొడవే ఉన్నట్టయితే ఆ రోజున పార్టీయే పెట్టేవాళ్ళు కదా. మనం రాజకీయాల్లోకి వెళ్తే మన వ్యాపారాలు, మన సినిమాలు మనవి దెబ్బతింటే అనుకుంటే ఆ రోజున పార్టీ పెట్టేవాళ్ళు కాదు. అంత అంత ఇది జరిగి ఉండేది కాదు. ఒక పది పన్నెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం అంటూ ఉండేది కాదు Chiranjeevi గారికి. ఆ భయం అనేటువంటిది కాదు. కానీ యాక్చువల్గా రాజకీయ పరంగా ఆయనకు వచ్చినటువంటి రిజల్ట్ అనేటువంటిది అంత సంతృప్తికరంగా లేకపోవటం, తర్వాత ఆ కారణంగానే ఆయన వేగా ఉన్నారు తప్ప రాజకీయాల పట్ల విముఖత, రాజకీయాల పట్ల అనాసక్తి, రాజకీయాల నుంచి డిటాచ్మెంట్ అనేటువంటిది ఉందని అనుకోవటానికి లేదు. ఇప్పుడు అందుట్లో తను తమ్ముడు ఇచ్చేస్తున్న సందర్భంగా ఐదు కోట్ల రూపాయలు తను విరాళం ఇవ్వటం అనేటువంటిది ఒక పరోక్ష సంకేతంగానే చెప్పుకోవాలి.
అవును అవును
తమ్ముడికి ఇచ్చినటువంటి ఒక నైతిక మద్దతు, ఆర్థిక మద్దతు అనేటువంటి దాన్ని మనం
ఓకే.
సో అంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అభిమానులు, ఎందుకంటే Chiranjeevi అభిమాన సంఘాలు అన్నీ కూడా అక్కడ పనిచేస్తున్నాయి, Pawan Kalyan గారి కోసం పనిచేస్తున్నాయి, Janasena పార్టీ పోటీ చేస్తున్నారు, నియోజకవర్గాల్లో తిరుగుతున్నారు.
సపోర్ట్గానే చెప్పుకోవాలి. అవును అవును అందరూ ఆల్ మెగా.
సో ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో Chiranjeevi గారు ఈ ఎండ్ ఆఫ్ the day అంటే చివరికి క్యాన్వాస్ అనేది ఎండ్ ఎండ్ అవుతున్నటువంటి దశలో చివరి నాలుగు రోజుల్లో లేదా మూడు రోజుల్లోనో ఏదో ఒక రోజు ప్రచారానికి రావచ్చు.
నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం మోడీ గారు వచ్చినప్పుడు ఒక సపోర్టివ్గా ఆయనకి ఆయన గౌరవార్థంగా వెళ్ళటానికి అవకాశం ఉండే అవకాశాలు మాత్రం పరిశీలనలో ఉన్నట్లుగా నేను అనుకుంటున్నాను తప్ప ప్రత్యక్షంగా ఒక చైతన్య రథం అదేది వారాహి వారాహి వాహనం ఎక్కేసేసి ఆయన ప్రచారం చేస్తారని మాత్రం నేను అనుకోవటం లేదు.
ప్రత్యేక వారాహి
To the best of my knowledge and study
కానీ అభిమానుల దృష్టిలో వారాహి Chiranjeevi గారు Pawan Kalyan గారు ఇద్దరు కలిసి వారాహి మీద వస్తే అసలు ఆ రేంజ్.
అసలు ఇది ఆ కిక్కే వేరప్ప అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. కానీ అలా జరుగుతుందని అనుకోవట్లేదు. ఎందుకంటే సపోర్ట్ తమ్ముడి తాలూకు వెల్ఫేర్ని, తమ్ముడి తాలూకు బెస్ట్ రిజల్ట్ని ఆయన ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండటం వేరును, డైరెక్ట్గా ప్రచారంలో పాల్గొనడం అనేటువంటిది ఆయన ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఐదు కోట్లు ఇవ్వటం ద్వారా కానీ, తన తమ్ముడిని ఒక ఉన్నత స్థానంలో చూడాలనేటువంటి ఒక ఆకాంక్షను వ్యక్తం చేయటం ద్వారా కానీ ఆయన సపోర్ట్ అనేది ఉందనేటువంటిది స్పష్టంగా ఉంది. ఇక ప్రచారంలో పాల్గొనడం అనేటువంటిది ఆయన షెడ్యూలింగ్ని బట్టి ఆ విశ్వంభర షూటింగ్ అనేటువంటిది కూడా ఫుల్ హైప్లో నడుస్తూ ఉంది ఇప్పుడు.
అవును అవును.
కాబట్టి దట్ ఆ షెడ్యూలింగ్ అనేటువంటిది కానీ చెప్పలేము.
తర్వాత ఇంకొక డౌట్ నాకు, అంటే Chiranjeevi గారికి మీరు దగ్గరగా ఉంటారు, మీకు ర్యాపో ఉంది, ఏదైనా అప్డేట్ ఆయనతో నేరుగా అడిగి తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. Pawan Kalyan గారికి Chiranjeevi గారికి మధ్య ఏ గందరగోళం లేదు, ఏ అగాధం లేదు, ఏ లోయ లేదు, ఇద్దరి మధ్య పచ్చ పచ్చగడ్డేస్తే బగ్గుమంటది అనుకునేటువంటి పరిస్థితి లేదు.
లేదు, అది ఉందని అసలు ఎవరు అనుకున్నారు?
ఇవన్నీ కూడా క్లారిటీ వచ్చేసినట్టే కదా.
అవునవును,
సో అలాంటి పరిస్థితి ఏమైనా అల్లు అర్జున్ గారికి Pawan Kalyan గారికి ఉందా? అల్లు అర్జున్
లేదు, అలాంటి అంత పరిస్థితి ఏమి లేదు, అంత పరిస్థితి అయితే ఏమి లేదు అల్లు అర్జున్ మధ్య.
అంటే ఎందుకు అడుగుతున్నా అంటే ఇప్పటి వరకు Pawan Kalyan గారు మాట్లాడిన వెంటనే Chiranjeevi గారిని చాలా గొప్పవాడిని చేసేసి Pawan Kalyan గారిని చాలా తక్కువ చేసి మాట్లాడేటువంటి పరిస్థితి చూసాం మొన్నటి వరకు.
ఎవరు?
వైసీపీ అధికార పార్టీ నాయకులు పదే పదే అది స్ట్రాటజీ.
అది ఒక స్ట్రాటజీ, అది స్ట్రాటజీ.
సో ఇప్పుడు అదే స్ట్రాటజీలో పర్సన్స్ చేంజ్ అయ్యారు. Chiranjeevi గారిని రీప్లేస్ చేసి అల్లు అర్జున్ గారిని పెట్టి మొన్న రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో కూడా పోసాని కృష్ణమురళి కూడా మాట్లాడారు, పోతిన మహేష్ మాట్లాడారు.
అంటే ఇలాంటి ఇలా
అంటే వాళ్ళు వాళ్ళు ఒక అల్లు అర్జున్ అంత గొప్ప నటుడువా నువ్వు, ఆయన జాతీయ నటుడు అవార్డు తీసుకున్నాడు, అల్లు అర్జున్ లాగా నువ్వు ఇండస్ట్రీని డెవలప్ చేసావా, నీ వలన ఎవరు బాగుపడ్డారు చెప్పు, ఇట్లాంటి ప్రశ్నలన్నీ మళ్ళీ తెస్తున్నారు. మెగా ఫ్యామిలీలోనే ఇంకొక కొత్త చిచ్చు రాజేస్తున్నట్టుగా.
ఒక కొత్త చిచ్చు రాజేస్తున్నటువంటి ఇది అది ఇప్పటి నుంచి కాదు, ఈ చిచ్చుకు ఆద్యం పోసింది రామ్ గోపాల్ వర్మ.
సో ఇది ఇది ఎలా చూడాలి? ఓకే
రామ్ గోపాల్ వర్మ మొదటి నుంచి అల్లు అర్జున్ని హైలైట్ చేస్తూ మాట్లాడటం అనేటువంటిది అసలు ఆ కాంపౌండ్లో హీరో అంటేనే అల్లు అర్జున్ అనేటువంటి సెన్స్లో మాట్లాడుతున్నాడు. దీనికి ఆహా ఓహో అని చప్పట్లు కొట్టుకునే పరిస్థితుల్లో అల్లు అర్జున్ కానీ అల్లు అరవింద్ కానీ గారు లేరు.
ఓకే
ఎందుకంటే అది రామ్ గోపాల్ వర్మ చేసేటువంటి వికృత చేష్టల్లో ఇది ఒక భాగం అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఓకే
కాబట్టి అది కాదు, వాళ్ళ మధ్య అలాంటి రిఫ్ట్ లేదు. ఇన్ జనరల్గా ఏ హీరోకి ఆ హీరో, ఎందుకు మెగా కాంపౌండ్ హీరోల్లోనే ఎవరికి ఎవరి ఎవరి పోటీకి ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకే పోటీ.
ఎవరి పోటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరు ఆడియన్స్ వాళ్ళకు ఉంటుంది.
ఇప్పుడు Chiranjeevi గారు ఇప్పటికీ కూడా, నేను ఒకసారి Chiranjeevi గారిని ఇంటర్వ్యూ చేస్తూ, మీ ఫ్యామిలీ నుంచి ఇంకొక హీరో వస్తున్నాడు, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు మీరంటే, రానివ్వండి, ఆ పోటీని కూడా ధీటుగా ఎదుర్కొంటా అని చెప్పి సమాధానం చెప్పారు Chiranjeevi గారు.
ఓకే
ఎవరి విషయంలో? రామ్ చరణ్ విషయంలో.
ఓకే
అలాంటి ప్రొఫెషనల్ సంబంధమైనటువంటి ఒక చిన్న ఇది ఉంటుంది, ఎవరి కాంప ఎవరి అభిమానులు వాళ్ళకు ఉంటారు. ఇప్పుడు Pawan Kalyan అభిమానులు వేరు, Chiranjeevi గారి అభిమానులు వేరు, రామ్ చరణ్ అభిమానులు వేరు, అల్లు అర్జున్ అభిమానులు వేరు.
Chiranjeevi గారి అభిమానులు వేరు.
ఏదో సామెత చెప్పినట్టుగా వాళ్ళు శత్రువు అనేవాడు వచ్చినప్పుడు మనం నూట ఐదుగురు అని చెప్పేసి ధర్మరాజు చెప్పినట్టుగా, వంద మంది కాదు నూట ఐదుగురు అని చెప్పినట్టుగా, అలాంటి సందర్భం వస్తే అందరూ ఒకటే అవుతారు.
ఓకే,
అంతే తప్ప ఈ చిన్న చిన్న ఇతన్ని హైలైట్ చేసి అతన్ని పెంచడం, అతన్ని పెంచడం, తగ్గించి ఇతన్ని పెంచడం అనేటువంటి స్ట్రాటజికల్ మ్యాటర్స్, ఉత్తుత్తి ప్రచారాలే తప్ప అల్లు అర్జున్ మైకి పట్టుకుని పోయి పవన్ కళ్యాణ్కి ఎగనెస్ట్గా ఏమైనా మాట్లాడతారా?
సో ఇవన్నీ ఉత్తుత్తి ప్రచారాలు.
It will never happen. Allu Arjun ఎక్కడ ఇదయ్యాడు అంటే తను ఈ సభల్లో, Chiranjeevi గారి సభల్లో కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఎప్పుడు ఏ సభ జరిగినా సరే Pawan Kalyan Pawan Kalyan అని చెప్పేసి అరిసి సభ జరగకుండా రచ్చ చేస్తున్నటువంటి సందర్భంలో మాత్రమే తను ఫైర్ అయ్యారు తప్ప నిజంగా వాళ్ళ కాంపౌండ్లో అలాంటి విభేదం ఏమీ లేదు. ఆ ఒక్క విషయంలో తను మొదటి నుంచి ఉన్నటువంటిది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే, చాలామంది కూడా
సో ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇద్దరి మధ్య ఏదో ఉందన్నట్టుగా ప్రొజెక్ట్ చేశారు.
అనేటువంటిది ప్రచారం జరుగుతున్నటువంటి ప్రచారమే తప్ప
సో ఇప్పుడు అవసరమైతే అల్లు అర్జున్, అల్లు అరవింద్ గారు వీళ్ళందరూ కూడా క్యాంపెయిన్కి రావచ్చు.
కాకుండా ఏమవుతారు, ఎక్కడికి పోతారు? ఫ్యామిలీ ఫ్యామిలీ కాకుండా పోతుందా, కాంపౌండ్ కాంపౌండ్ కాకుండా పోతుందా? ఎవరి ఇండివిజువల్ ఇది వాళ్ళది. ఇప్పుడు ఇలా నిలదన్న అనందముల్లో కూడాను ఎవరి ఆస్తిపాస్తులు వాళ్ళ, ఎవరి కుటుంబం వాళ్ళది, ఎవరి కొంపాటు వాళ్ళది, ఎవరి తిండి వాళ్ళది, ఎవరి కంచం వాళ్ళది అనుకుంటున్నగా ఉన్నప్పుడు అంతవరకు ఉంటారు.
అవును,
బట్ సందర్భం వచ్చినప్పుడు అందరూ ఒకటిగానే ఉంటారు తప్ప బయటపడి బాహాటంగా అయింది కదా, ఈ బాహాటంగా ఈ మాట్లాడటం ద్వారా వాళ్ళ వాళ్ళ మధ్య ఆ చిన్న వేరియేషన్ ఉందని చెప్పడం కోసం చేసేటువంటి స్ట్రాటజీ
అందరూ ఒకటి. సో కొంతమంది ప్రేక్షకుల్ని లేదంటే అభిమానుల్ని లేదంటే ప్రజల్ని ఓటర్లని ప్రభావితం చేసేటువంటి ఎత్తుగడగా చూడాలి తప్పితే ఇందులో
అంతే కదా. ఎత్తుగడే, రాజకీయమైన ఎత్తుగడ ఇది. ఎత్తుగడ కాకపోతే ఇతన్ని ఆ కాంపౌండ్లో ఉన్న అబ్బా నన్ను భలే పొగిడారని చెప్పి అల్లు అర్జున్ అని చప్పట్లు కొట్టారా, ఆహా ఓహో నన్ను భలే పొగిడారని ఇప్పుడు ఆయన బయటపడి చెప్పారా? ఎప్పుడు జరగలేదు కదా. ఎవ ఏ ఒక్కరైనా అల్లు అరవింద్ గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, లేకపోతే అల్లు కాంపౌండ్లో ఎవరైనా ఆ విభేదాల గురించి కానీ వాటి గురించి కానీ ఏమైనా మాట్లాడారా? అవన్నీ వాళ్ళు ఏదో అనుకుంటుంటారు, జరిగిపోతుంటాయి అనేటువంటి ధోరణిలోనే ఉంటారు తప్ప ఎప్పుడు ఎవరు ఆ విషయాల్లో లేదు. అల్లు ఆ సందర్భం వస్తే, అవసరం వస్తే అందరూ ఒకటే. మెగా కాంపౌండ్ అంటే mega compound.
mega compound అందరూ ఒకటిగా ఉన్నారు.
Yes yes.
Right, thank you Prabhu గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది పిఠాపురంలో ప్రచార హోరు మరింత జోరుగా సాగబోతుంది. కొత్త పెళ్లి కొడుకు ఎంట్రీ జరగబోతుంది. అలానే రెండో దశ కూడా ప్రచారం ఉంటుంది. ఈసారి జంటగా చేసేటువంటి అవకాశం ఉంటుందని ప్రభు గారు అంటున్నారు. మరోవైపు Mega Family అంతా ఒకటే, ఈ సందర్భంలో అల్లు అర్జున్ దగ్గర నుంచి Chiranjeevi గారి వరకు అందరూ కూడా Pawan Kalyan కి అండగానే నిలుస్తారు. ఈ ఎన్నికల్లో గెలిచేటువంటి ప్రయత్నం, ఆయన పదేళ్లుగా చేస్తున్నటువంటి పోరాటానికి ఒక ముగింపు ఇచ్చేటువంటి యుద్ధంగా దీన్ని Mega Family కూడా చూస్తుందని ప్రభు గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.